మోక్షానికి పొందాలి, మోక్షానికి వెళ్ళాలి. అందుకొరకే ఈ జన్మ లభించిందని చెప్పి సమస్త శాస్త్రాలు చెప్తున్నాయి. 20,000 మంత్రాలు ఉన్నాయి వేదాలలో, దాంట్లో విజ్ఞానం కూడా ఉంది. కానీ ఆధ్యాత్మిక అర్థమంతా కూడా భగవంతుని స్మరించడానికే ఉంది. భగవంతుని ఉపాసన, ఈశ్వర స్తుతి, ప్రార్థన, ఉపాసన అంటాం మనం. భగవంతుని స్తుతించడానికి, ప్రార్థించడానికి, ఉపాసించడానికి మంత్రాలన్నీ కూడా ఉన్నాయి. కారణం ఏంటంటే మనిషి యొక్క లక్ష్యం కేవలం అతన్ని పొందడమే. ఒక ఆయన చెప్తాడు ఏంటంటే, ఒక ఉదాహరణ, మనుషుడు ఎట్లా ఉన్నాడు అంటే, ఒక తండ్రికి ఏదో అవసరం వచ్చి పిల్లవానికి డబ్బులు ఇచ్చి బయట పని మీద పంపించాడు. ఓ గోలి దెమ్మనో లేకపోతే వస్తువు దెమ్మనో పంపించాడు. అతడు ఆ వస్తువు తీసుకురావడానికి బయటకు వెళ్ళిండు, మార్కెట్కి వెళ్ళిండు. మధ్యలో అక్కడ సర్కస్ జరుగుతుంది. ఆ సర్కస్ జరుగుతుంటే అక్కడ నిలబడ్డాడు, సర్కస్ను చూస్తూ ఉన్నాడు. వచ్చిన పనిని మర్చిపోయిండు. ఈయనకు అర్జెంటుగా ఉంది, ఈడు ఇంకెప్పుడు తీసుకొస్తాడని ఎదురు చూస్తున్నాడు, వాడేమో ఆడ సర్కస్ చూస్తున్నాడు. మనిషి పరిస్థితి కూడా అంతే అనమాట. మనం వచ్చినటువంటి విషయాన్ని మనం మర్చిపోయినాం. మనం ఇక్కడ ఎందుకు వచ్చినాం ఈ భూమి మీదకి అనేది మనకు తెలియకుండా పోయింది. ఈ సర్కస్ లాంటి ప్రపంచంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నాం అనమాట. ఇంకొక ఉదాహరణ ఏం చెప్తారంటే, ఈ అన్ని జీవులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ దర్వాజాలు లెక్క చెప్పేసి ఒక మనిషి జన్మ మాత్రమే ఒక తెరిచి ఉన్నటువంటి దర్వాజాగా చెప్తారనమాట. అంటే ఒక గది ఉంది, చుట్టూ దర్వాజాలు ఉన్నాయి, అన్నీ మూసేసి ఉన్నాయి, ఒక్క దర్వాజా మాత్రం తెరిచి ఉంది. అందులో నుంచి బయట పోతాడు ఆ దర్వాజా దగ్గరికి వస్తే, కానీ అతనికి కళ్ళు కనబడాయి, గుడ్డివాడు. ఆ గోడను తడుముకుంటూ తడుముకుంటూ వస్తాడంటే ఆ మూసినటువంటి దర్వాజాలన్నీ ఏంటి అంటే మన కర్మ కొద్దీ జన్మించినటువంటి జన్మలు అనమాట. అంటే పశు, పక్షి, క్రిమి, కీట, పతంగాదులు. ఈ తెరిచినటువంటి జన్మ ఏంది అంటే, తెరిచినటువంటి దర్వాజా ఏంటంటే మానవ జన్మ. కానీ అతడు గుడ్డివాడు కదా, తడుముకుంటూ తడుముకుంటూ వస్తున్నాడు, ఈ దర్వాజాలన్నీ తడుముకుంటూ వస్తున్నాడు. చివరికి తెరిచిన దర్వాజా కాడికి రాగానే అతనికి మళ్ళీ ఏదో దురద లేస్తుంది, గోకుంటూ గోకుంటూ మళ్ళీ ముందరికి పోయిండు, అంటే అది దాటిపోయిండు. ఇట్లే మనిషి కూడా కర్మలు చేస్తూ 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 ఆ యొక్క మనిషి జన్మ రాగానే ఏదో లోభములో మోహములో పడిపోయి భగవంతుణ్ణి తెలుసుకోలేక మళ్ళా కర్మలు చేస్తూ ఆ కర్మలలో పడిపోయి మళ్ళా జన్మలెత్తుతూ పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే కలి దుస్తారే కృపయా పారే పాహి మురారే.
నీ ఫోన్ ఉందా అమ్మ? నీ ఫోన్ ఇవ్వ, నాది మాట వినబడతలేదు.
అంటే మళ్ళీ జన్మిస్తున్నాడు, మళ్ళీ సస్తున్నాడు, పుడుతున్నాడు, సస్తున్నాడు, పుడుతున్నాడు, సస్తున్నాడు.
లేదా పాస్వర్డ్
ఈ విధంగా జన్మలన్నీ కూడా నిరర్థకం చేసుకుంటున్నాడు.
0222. 022 222.
కానీ ఎవడైతే ఈ జన్మను తెలుసుకొని సార్థకం చేసుకుంటాడో అతడు మాత్రమే ఆ
222 0
0222.
భగవంతుణ్ణి చేరుతాడు. అంటే చేరాలంటే ప్రతినిత్యం మనం ఎట్లయితే ఓంకారాన్ని జపిస్తున్నామో ప్రతినిత్యం చక్కగా కూర్చోవాలి, వెన్నుముక నిటారుగా పెట్టాలి. భగవంతుడు ఎక్కడో లేడు, మన శరీరంలోనే ఇక్కడే ఉన్నాడు.
ప్రతి నిత్యం ఎవరైతే ఒక గంట సేపు వెన్నుముక నిటారుగా ఉంచి ఓంకారాన్ని ధ్యానం చేస్తూ ఉంటాడో ఈ శరీరంలో ఉన్నటువంటి చక్రాల ద్వారా మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రారం, ఇన్ని చక్రాలు ఉంటాయి. ఆ ఓంకారాన్ని జపిస్తూ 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 ఉంటే మన యొక్క ప్రాణశక్తి మెల్లమెల్లగా కొన్ని రోజులకు, కొన్ని సంవత్సరాలకు అది సహస్రారాన్ని చేరి భగవద్ దర్శనాన్ని చూపించి ముక్తికి చేరుకుంటాం. కాబట్టి దానిలో భాగంగానే ఈ ఓంకారాన్ని జపించాలని చెప్పి మనకు పూర్వ ఋషులు చెప్పారు. కాబట్టి ఈ విధంగా మంత్రాలను ప్రతిరోజు జపించాలి. ప్రతిరోజు ఉదయము సాయంత్రము ఒక గంట సేపు వెన్నుముకను చక్కగా పెడితే కొద్ది రోజులకు మనం ఆ భగవంతుణ్ణి చేరుకుంటాం. అతని యొక్క ఆజ్ఞను పాటిస్తూ రోజు 90 అబద్ధాలు ఆడుతూ చేస్తే కాదు, అది పవిత్రమైనటువంటి మనసుతో చేయాలి, పవిత్రమైనటువంటి ఆచరణ ఉండాలి, ఇటువంటి ధర్మకార్యాలు చేయాలి, చేస్తూ ఆ భగవంతుని ఉపాసించాలి. అప్పుడు మనం మోక్షానికి పోతాం, అది మోక్షానికి దారి దొరుకుతుంది మనకు అని చెప్తూ ఈ యొక్క అగ్నిహోత్రం చేసినటువంటి ఈ యొక్క కుటుంబానికి అన్ని రకాలుగా భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని చెప్తూ హారతి ఆశీర్వాదం.